పంట పొలాలు నీట మునిగిన దృశ్యాలు మనం చూస్తున్నాము. ఇది ప్రకాశం జిల్లా దోర్నాల మండలం పెద్ద బొమ్మలాపురం సమీపంలో ఉండే పొలాలు. ఇక్కడ అనేక రకాల పంటలకు నీళ్లు పూర్తిగా చేరిపోవడంతో పంటల పరిస్థితి అధ్వానంగా తయారైపోతుంది. మోంతా తుఫాను ప్రభావంతో ఇక్కడ ఉండే గండి చెరువు నిండి తూములెత్తారు అధికారులు. ఒకసారిగా మంగళవారం సాయంత్రం పూట తూములు ఎత్తడంతో నీరు మొత్తం కూడా కింద ఉండే పొలాల్లో నిండిపోయింది. అక్కడ ఉండే అలుగు ద్వారా పోయే నీరు కాక తూముల ద్వారా వచ్చే నీరు మొత్తం పొలాలను చుట్టుముట్టడంతో చేతికొచ్చిన పంట దగ్గర దగ్గర ఇక్కడ అరటి, మిర్చి, పత్తి తదితర పంటలు మొత్తం కూడా బాగా పండుతున్నాయి. అయితే నీరు పూర్తిగా పంట పొలాలు నిలబడిపోవడంతో పంటలు పూర్తిగా కీటకాలతోటి నిండిపోతాయని, కుళ్ళిపోతాయని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మోంతా తుఫానుతోటి అనేక ప్రాంతాల్లో వరదలు ప్రళయం సృష్టిస్తున్నాయి. వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. గండి చెరువు ఏదుందో నల్లమల అడవుల్లో నుంచి వచ్చి చేరే చెరువు, ఈ చెరువు గురించి మనం గతంలోనే ఒక వీడియో ఇచ్చున్నాము. ఆ చెరువు పూర్తిగా నిండడము, అలుగు పారడం, దాంతోపాటు ఇప్పుడు తూములు కూడా ఎత్తడంతో ఇక్కడ తూములు ఎత్తే పరిస్థితి వచ్చింది. నీరు ఉధృతంగా చేరడంతో అధికారులు ముందస్తు చర్యల్లో భాగంగా తూములు ఎత్తారు. తూములు ఎత్తి నీరు కిందకు వదిలారు. దీంతో పంట పొలాలు మొత్తం కూడా నీట మునిగిపోయాయి. రైతులు ఇప్పుడు మంచి పంటలన్నీ కూడా నీటితోటి ఎక్కువ నీరు చేరడంతో కుళ్ళిపోవడము, రకరకాలుగా కీటకాలు సోకి దాంతో పంటలు చచ్చిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు ఈ పంట నష్టాలను పరిశీలించాలని కూడా వారు వేడుకుంటున్నారు. ముఖ్యంగా దోర్నాల మండలంలోని బొమ్మలాపురం సంబంధించిన చెరువులు, అక్కడ ఉండే పంట పొలాలు చాలా అద్భుతంగా పంట పొలాలు ఇస్తాయి. ఈ క్రమంలో ఈ ఏడాది మోంతా తుఫాన్ యొక్క ఎఫెక్ట్ తోటి పంట పొలాలు మొత్తం కూడా నీట మునిగి నీరు బయటికి పోయే పరిస్థితి కనిపించడం లేదు. ఎక్కడ చూసినా పంట పొలాల్లో అడుగు మేర నీరు చేరిపోయింది. దీంతో ఆ పొలాలలో ఉండే నీరును బయటికి పంపలేక పొలాలను, పంటలను కాపాడుకునే పరిస్థితి కనిపించక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు ఈ పంట పొలాలను పరిశీలించి నష్టాన్ని అంచనా వేసి న్యాయం చేయాలని రైతులు కోరుతున్నారు. అయితే ప్రస్తుతం తుఫాను యొక్క ఎఫెక్ట్ ముఖ్యంగా అధికారులందరూ కూడా రోడ్డు పైన అంటే ఎక్కడైతే చప్టాలు ఓవర్ఫ్లో అవుతున్నాయో ప్రయాణికులు, బస్సులు అక్కడ ప్రమాదాలు జరగకుండా ఎక్కువ నిఘా పెడుతున్నారు. పలు చోట్ల రైతు వ్యవసాయ శాఖ అధికారులు పంట పొలాలను పరిశీలిస్తున్న క్రమం కూడా చూస్తున్నాం. దోర్నాల మండలం బొమ్మలాపురం దగ్గర అటవీ ప్రాంతానికి సమీపంలో కొండల ఉంటుంది ఈ భూములన్నీ కూడా. ఇక్కడ ఉండే గండి చెరువు ఉధృతంగా నీరు చేరడంతో దాని తూములు ఎత్తడం ద్వారా ఈ యొక్క పరిస్థితి ఏర్పడింది. అధికారులు ఒకసారి సందర్శించి తమకు న్యాయం చేయాలని చెప్పేసి ఇక్కడ ప్రజల యొక్క డిమాండు.